మన ఇంట్లో వాళ్ళు మనకి ఎలా ఉన్నా నచ్చుతారు. ఎందుకంటే మనకు రక్త సంబంధం ఉంది కాబట్టి. మన వాళ్ళు కాకుండా మనకు అసలు పరిచయమే లేని వ్యక్తులు మనకు నచ్చడంలో పరమార్థం ఏంటో ఆ పరమాత్ముడికే తెలియాలి. అలా అని చూసిన ప్రతి ఒక్కరూ నచ్చరు. ఏమిటో మరి మనది అనే భావన కేవలం కొందరిని చూసినప్పుడే కలుగుతుంది. దీన్ని లోతుగా వెళ్ళి ఆలోచించాల్సిన అవసరం లేదనుకుంటా. సృష్టిలో ఎన్నో మన ఊహకందనివి, తెలివితో ఛేదించలేనివి ఉన్నాయి. బహుశా ఇది కూడా అందులోకే వస్తుందేమో. అలా మన ప్రమేయం లేకుండా, మన మనసు మన మాట వినకుండా ఒకరిని కోరుకోవడం, వారి ప్రేమ పొందాలని ప్రేరేపించడాన్ని మనకు కలిగే ఆనందం తాలూకు స్వార్థం అనుకోవాలా? తన మీద నాకున్న అంతులేని అభిమానం తాలూకు ప్రేమ అనుకోవాలా? ఏమో, ఇంత కన్ ఇంత కన్ఫ్యూజన్ నాకు అవసరం లేదనిపించింది. ఈ అనుభూతి నాకు నచ్చింది. ఇది ఇలాగే ఉంటే బాగుండు అనిపిస్తుంది. తనెవరో, ఎందుకొచ్చిందో, ఏం చేస్తుందో ఏమీ తెలియదు. తెలిసిందొక్కటే, తన రూపం. ఈ భూమి మీద ఉన్న అందమంతా ఆమెలోనే ఉందనిపించింది. ఇంత అందాన్ని నేను ఎప్పుడు చూడలేను. తనను చూస్తుంటే నా కోసమే పుట్టిందనిపిస్తుంది. ఇంతవరకు ఎన్నడూ కలగని అనుభూతి ముందెన్నడూ ఈ కళ్ళతో ఈ లోకాన్ని ఇంత అందంగా చూడనట్టు మనసు మనసుకు తోస్తుంది. సినిమాల్లో చెప్పినట్టు గాల్లో తేలిపోతున్నట్టు, మబ్బుల్లో విహరిస్తున్నట్టు, మనసంతా తేలికైతున్నట్టు, మైకం ఏదో వచ్చినట్టు, లాటరీ ఏదో తగిలినట్టు, పాటలేవో పాడేస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో ఈ అనుభూతి కలిగే ఉంటుందనుకుంటా. అదేదో గంజాయి తాగకుండా వచ్చే మత్తులాగా, ఆల్కహాల్ తాగకుండా ఎక్కే కిక్ లాగా, సిగరెట్ కాల్చకుండా వచ్చే ప్రశాంతతలాగా ప్రేమతోటే సొంతమేమో ఇవన్నీ. ఇంతకీ దీని పేరు ప్రేమేనా ఏమో. పేరు ఏదైనా పాప నాకు నచ్చింది, కావాలనిపిస్తుంది. తనతో జీవితాంతం కలిసి బతకాలనిపిస్తుంది.